బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేయకముందు దేవుడు మనకిచ్చినటువంటి మూడు మాటలేంటో చెప్పండి. తీరని సమస్యలన్నిటికీ పరిష్కారము. రెండవది, అలసిన వారిని సమస్యలైన వారిని లేవనెత్తుతానని సెలవిచ్చాడు. మూడవది, ఆత్మీయ జీవితంలో పడిపోయి వెనకంజ వేసి మరలా లోకానికి దగ్గరగా వెళ్ళినటువంటి వారందరినీ తిరిగి ఏం చేస్తానన్నాడు? ఉజ్జీవముతో రేపుతానని దేవుడు సెలవిచ్చాడు. ఈ మూడు విషయాలు మన జీవితంలో దేవుడు నెరవేరుస్తాడా, నెరవేర్చడా? తూచా తప్పకుండా ఆయన ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు కదా. పర్వతాలకు వెళ్ళి ప్రార్థన చేయాలని చెప్పాడు. నా భక్తుల వలె మీరు పర్వతమునకు వెళ్ళి ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడాడు. పర్వతానికి మనం వెళ్ళడానికి, అరణ్యానికి వెళ్ళడానికి మన ప్రాంతంలో ఏమీ లేవు కదా అని అనుకుంటున్న టైంలో దేవుడు నా సన్నిధే ఆ పర్వతమని దేవుడు మాట్లాడాడు. ఆ పర్వతములో మనమందరం కూడా ఫిబ్రవరి నుండి ప్రతి నెల చివరి వారంలో మూడు రోజుల ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవుని కృపను బట్టి. ఈ శుభదినాన కూడా ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందినటువంటి వారికి దేవుడిచ్చేటువంటి మూడు సంగతులు మనం నేర్చుకుందాం. దేవుడు మనకు తెలియజేసినటువంటి మూడు విషయాలు. ప్రార్థన అయిపోయిన తర్వాత దేవుడు మనకివ్వబోతున్నటువంటి కార్యాలు ఏంటో మూడు విషయాలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే, ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందినటువంటి బిడ్డలకు దేవుడు కోల్పోయిన వాటన్నిటిని తిరిగి అనుగ్రహిస్తానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. యోనా గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి కనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఎందుకు వారు గోనె పట్ట కట్టుకున్నారు చెప్పండి? ఏమైందంట? దేవుని యొక్క ఉగ్రత వారి మీదికి వచ్చిందని, ఆ ఉగ్రత చేత ఈ పట్టణాన్ని నేను పాడు చేస్తానని భక్తుడైనటువంటి యోనాకు దేవుడు తెలియజేసిన తర్వాత ఆయన వచ్చి సంగతి ప్రకటన చేసినప్పుడు వారు ఏం చేశారంట?
గోనెపట్ట కట్టుకొని మనం ఎలాగనో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామో వారు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారంట. ఈ ప్రార్థన ఎవరెవరు చేస్తున్నారని రాయబడింది? కనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకున్నారు. కింద మాట ఆరో వచనం కూడా చదువుకుందాం. ఆ సంగతి, ఏ సంగతి? అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారన్న సంగతి రాజునకు వినబడినప్పుడు అతడును సింహాసనం మీద నుండి దిగి తన రాజ వస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని ఎక్కడ కూర్చున్నాడు? బూడిదలో కూర్చున్నాడంట. జనులందరూ కూడా కూర్చున్నారు, రాజు కూడా గోనె పట్ట కట్టుకొని రాజవస్త్రాలన్నీ మహిమ వస్త్రాలన్నీ పక్కబాడేసి రాజునన్న సంగతిని కూడా పక్కన పెట్టి దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నట. తర్వాత ఎనిమిదవ వచనంలోకి వచ్చేసరికి మనుష్యులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు, ఎద్దులు, గొర్రెలు మేత కానీ నీళ్లు కానీ తాగకూడదు. మనుష్యులు తమ దుర్మార్గమును విడిచి మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోవాలని దండూర వేయించారంట. వారు భయపడి మొట్టమొదట ఉపవాసం ఉన్నారు. తర్వాత పిల్లలు, పెద్దలు, ఘనులు, అల్పులు అందరూ కూడా గోనెపట్టు కట్టుకున్నారు. చివరికి రాజు కూడా గోనెపట్టు కట్టుకొని దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. దేవుని యొక్క ఉగ్రత అంటే దేవుని యొక్క కోపం వారి మీద ఉన్నదంట. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో మనము వారు ప్రార్థన చేసినట్టుగా మనం కూడా మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసినందుకు మన మీద ఉన్నటువంటి దేవుని యొక్క ఉగ్రత వారి మీద నుండి తొలగినట్టుగా మన మీద నుండి కూడా దేవుని యొక్క ఉగ్రత తొలగిపోయిందంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నిమ్మలము చేయబడ్డాడంట. నినివే పట్టణస్థుల మీద ఉన్నటువంటి ఉగ్రత తొలగిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంట చూడండి. అప్పుడు ఏం జరిగిందంట? దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా మానుకున్నాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి మీద అయితే దేవుని కోపం ఉన్నదో వారి మీద ఉన్నటువంటి దేవుని ఉగ్రత తొలగిపోయిన తర్వాత చేస్తానన్న కీడు చేయకుండా దేవుడు మానుకున్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసినందుకు మన మీద ఉన్నటువంటి దేవుని యొక్క ఉగ్రత తొలగిపోయి మనకు, మన భర్తలకు, మన భార్యలకు, మన కుమారులకు, మన కుమార్తెలకు, మన పైరు పంటలకు, మన పశువులకు, విద్యాబుద్ధికి, ఉద్యోగానికి, వివాహానికి, సంతానానికి, అప్పులకు, కేసులకు, ఏ ఏ విషయాల్లో దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉన్నదో అవన్నీ తొలగిపోయిన తర్వాత దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా మానుకొని దేవుని యొక్క కనికరము నినివే పట్టణం మీదకి దిగి వచ్చినట్లుగా మన మీదకి కూడా దేవుని యొక్క కనికరము దిగి వస్తా ఉన్నదంట. ఈ ఉపవాస ప్రార్థనను బట్టి దేవుని ఉగ్రత కాకుండా దేవుని యొక్క కనికరం మన మీదకి దిగి వచ్చి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క కనికరం మన మీదకి వస్తే ఏం జరుగుద్దని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిందంటే, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుంటే అక్కడ ఇద్దరు గుడ్డివారు కనబడుతూ ఉన్నారు. ఆ గుడ్డివారు దేవుణ్ణి వేడుకుంటూ, దేవా మా మీద కనికరపడయ్యా అని దేవుణ్ణి వేడుకుంటే దేవుడు కనికరపడి వారి కంటి చూపు ఇచ్చేశాడంట ప్రియులారా. ఆయన కనికరపడ్డ ప్రతి వారు కూడా అద్భుతములు, ఆశ్చర్య కార్యములు విరివిగా అనుభవించినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. కుమారుడు కానీ కుమార్తె కానీ ఏదైనా కావాలని కోరినప్పుడు, ఖచ్చితంగా నాకు అది కొనివ్వాలని కోరినప్పుడు, వచ్చే నెలలో కొనిస్తాను నాయనా, పది రోజుల తర్వాత కొనిస్తాను, ఒక ఆరు నెలలు ఓపిక పట్టు కొనిస్తాను అంటే వాడు మాట వినకుండా అలిగి అన్నం తినకుండా ఉన్నాడు అనుకోండి. అప్పుడు ఏం చేస్తాం? ఏం చేస్తాం చెప్పండి? అప్పు సప్పు చేసిన వాడు రెండు రోజులైంది, మూడు రోజులైంది, వారమైంది, ఇంట్లోకి రావట్లేదు, అన్నం తినట్లేదు, వాడు ఏడ్చుకుంటూ ఉన్నాడు అని మన కష్టం అంతా పక్కన పెట్టి అప్పు చేసైనా వాని హృదయ కోరిక తీర్చడానికి ప్లాన్ చేస్తాం కదా. అలాగే మన ప్రియరక్షకుడు కూడా మనము భోజనం మానేసి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేయటం వలన ఉగ్రత తొలగిపోయి ఏమి దిగి వస్తా ఉన్నది? దేవుని యొక్క కనికరం మన మీదికి దిగి వస్తా ఉన్నది. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని యొక్క కనికరము పొందుదుముగాక. దేవుడు మన మీద అత్యధికమైనటువంటి కృపావరములను కుమ్మరించునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానములు జ్ఞాపకం చేసుకుని మనం హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించటం వలన దేవుడు గొప్ప కృపను మనకి ఇవ్వబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.